పత్రికా ప్రతినిధులకు అందరికీ నమస్కారాలు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ బూటకపు వాగ్దానాలు చేసిందో వాటిని అమలు చేయకపోవడానికి నిరసనగా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని డోర్నకల్ మండల కేంద్రంలో నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే రైతు భరోసా పథకం ఉందో, రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండో ఎలక్షన్ల ముందు, ఇప్పుడైతే ఐదు వేలు ఎకరానికి అంటే పదివేల రూపాయలు రెండు పంటల కలిపి, ఇంకొక ఒక ఐదారు నెలలు ఆగితే మీకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా వస్తుంది అని చెప్పి, మళ్ళీ కేసీఆర్ రుణమాఫీ చేయగానే మీరు ఎమ్మటే పోయి బ్యాంకులలో పోయి లోన్లు తెచ్చుకోండి, రెండు లక్షల రూపాయలు నేను రుణమాఫీ చేస్తాను, ఇవాళ రుణమాఫీ చేస్తానని చెప్పి ఏం చేసిండు, కటాఫ్ డేట్ పెట్టిండు, ఐదు సంవత్సరాల డేటు. ఇది డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి జనవరి మళ్ళీ డిసెంబరు రెండు వేల ఇరవై మూడు వరకు కటాఫ్ డేట్ పెట్టిండు. ఈ ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళకు కూడా రుణమాఫీ కాలేదు పూర్తిగా. ఎందుకు అమలు చేయలేదనంటే రెండు లక్షల రూపాయల పైన బాకీ ఉంది అని అదొక వంక, లేదా రెండు బాకీ రెండు బ్యాంకులలో వస్తుందని చెప్పి అదొక వంక, రకరకాల వాగ్దానాలు రకరకాల కొరీలు పెట్టి రుణమాఫీ కూడా పూర్తిగా అమలు చేయలేదు. నిన్నగాక మొన్న మంత్రివర్గ ఉపసంఘం అని ఒకటి పెట్టి చిన్న చిన్న లీకులు ఇచ్చిండు. ఆరు వేల రూపాయలని ఒకసారి, ఐదు వేల రూపాయలని ఒకసారి, మేము కుట్టలకి ఇయ్యం, గోళ్ళకి ఇయ్యం, రాళ్ళకి ఇయ్యం, పంటేసేవాడికే ఇస్తాం, దున్నేవాడికే ఇస్తాం అని చెప్పి అదొక వంక పెట్టిండు. మళ్ళీ జనంలో వచ్చిన స్పందన చూసి వ్యతిరేకత ఉందని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చూసుకొని ఎకరానికి ఆరు వేల రూపాయలు లోటు బడ్జెట్ ఉంది, ఇప్పుడు ఉంది, ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పిండు. నువ్వు ఏదైతే వాగ్దానం నీకు తెలియదు, ఆ రోడ్డు బడ్జెట్ ఉంది, ఏ బడ్జెట్ ఉంది మీకు అందరికీ తెలుసు. ఎలా ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి రేపు ముఖ్యమంత్రి కావాలనుకున్న వ్యక్తి ఆ రోజు రాష్ట్ర బడ్జెట్ ఎట్లుంది ఏందనేది తెలుసుకోకుండా అన్ని బూటకపు వాగ్దానాలు చేస్తున్నాడు. కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తే మేము తులం బంగారం కల్పిస్తాం అన్నాడు. ఇవాళ దాదాపు రెండు మూడు లక్షల మంది పెళ్లిళ్ళు చేశారు ఈ సంవత్సర కాలంలో. ఎంతమందికి తులం బంగారం ఇచ్చినావు? అసలు కళ్యాణ లక్ష్మి ఇంతవరకు ఇవ్వలేదు. కేసీఆర్ పోయిన తర్వాత కళ్యాణ లక్ష్మి చెక్కులు రెండే నాయకు ఏదైతే టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అమలు చేశారో ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు తప్ప కొత్తగా ఇంతవరకు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వలేదు. రైతు భరోసా కూడా ఒక పోయినసారి ఒక పంటకే కొట్టిండు, మళ్ళీ మొత్తం రెండు పంటలకే కొట్టిండు. ఇప్పుడు ఈసారి రైతు మళ్ళీ స్థానిక సంస్థలు ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి మళ్ళీ జనం కాసుకొని కూర్చోరు, ఎట్లాగో మళ్ళీ ఈసారి మంచిగా వాతలు పెడతారని చెప్పే ఉద్దేశంతో మళ్ళీ రైతు భరోసా అని చెప్పి ఆరు వేల రూపాయలు చేయని చెప్పి మళ్ళీ దీన్ని చేస్తాడు. మేము ఒక్కటే చెప్పేది, మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో వాటిని అమలు చేయండి. రైతు భరోసా ఎకరానికి పదిహేను వేల రూపాయలు మీరు ఇవ్వాలి. ఆంక్షలు లేకుండా రుణమాఫీ పూర్తిగా అమలు చేయాలి. మహిళలకు ఇస్తున్న ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. అవ్వాతాతలకు ఇస్తున్న నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి. వికలాంగులకు ఇస్తున్న ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఇవి కౌలు రైతులకు కూడా మేము అదే రేవంత్ రెడ్డి గారు టీవీ డిబేట్లో కూర్చొని మేము కౌలు రైతులకు ఇచ్చే కౌలు రైతులకు ఇస్తాం, రైతులకు ఇచ్చే రైతులకు ఇస్తామని చెప్పిండు. ఏ ఏ ఏ కౌలు రైతుకి నువ్వు ఎంతమందికి ఇచ్చినావు? అసలు కౌలు రైతులు మీరు గుర్తించారా?
మల్లుభట్టి విక్రమార్క ఏం మాట్లాడుతాడు? దున్నేవాడికే రైతు భరోసా ఇస్తున్నాను మాట్లాడు. అసలు దున్నేవాడెవడు, భూమివాడెవడు, అవన్నీ మీరు ఏం డిక్లేర్ చేయకుండా రైతు మధ్యన కౌలు రైతు మధ్యన పంచాయతీ పెట్టాలని చూస్తారు మీరు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక స్టేట్మెంట్, మీ మంత్రివర్గంలోనే మీకు సరైన స్పందన లేదు. ఎవరికి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు నలుగురు నాలుగు రకాలు, నాలుగు రాష్ట్రాలు నాలుగు జిల్లాలలో నలుగురు నాలుగు రకాలు మాట్లాడతారు. ఈ ఒక ప్రభుత్వం మీద ఒక ఆజమాయిషి లేదు ముఖ్యమంత్రి గారికి. ముఖ్యమంత్రి గారికి పరిపాలన మీద పట్టు లేదు. ఆయన ఎటుతిరిగి సీట్లు కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాడు తప్ప ప్రభుత్వం మీద కానీ పరిపాలన మీద కానీ అవగాహన లేదు. ఇప్పటికైనా మీరు రేవంత్ రెడ్డి గారికి మేము ఇచ్చేది ఒకటే, ఇప్పటికే మీ పరిపాలన పూర్తయి పదమూడు నెలలు అవుతుంది. మీరు ఎట్టి పరిస్థితులైనా కూడా మీరు ఇస్తున్న వాగ్దానాలన్నీ అమలు చేయాలి. మీరు వాగ్దానాలు అమలు చేసే వరకు మీ విధంగానే పోరాడుతూ ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మాట్లాడుతూ సెలవు తీసుకుంటున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ.